పుష్ప టూ సినిమా నిజానికి ఈ ఆగస్టు పదిహేనో తారీఖున విడుదల కావాల్సి ఉంది. కానీ డిసెంబర్ నెలకు వాయిదా పడిపోయింది. దర్శకుడు సుకుమార్, హీరో అల్లు అర్జున్కు మధ్య పొసగటం లేదని, సినిమా అవుట్పుట్పై హీరోకు సాటిస్ఫాక్షన్ లేదని వార్తలు వస్తున్నాయి. కానీ వాటిలో నిజమెంత అన్నది మాత్రం క్లారిటీ లేదు. ప్రస్తుతం Pushpa two cinema final shooting ఇంకా జరుగుతూనే ఉంది. పుష్ప టూ సినిమా ఆగస్టు పదిహేనో తారీఖున రావటం లేదని ముందే తెలియడంతో ఆ డేట్ను క్యాష్ చేసుకుందామని ఒకటికి నాలుగు సినిమాలు కాసుకుని కూర్చున్నాయి. ఈసారి ఆగస్టు పదిహేనో తారీఖు గురువారం వచ్చింది. సో ఆ తేదీన సినిమా రిలీజ్ అయితే గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారంతో పాటుగా సోమవారం రాఖీ పండుగ కూడా సెలవు రోజే కాబట్టి ఏకంగా ఐదు రోజుల పాటు లాంగ్ వీకెండ్ కలిసి వస్తుందన్నది సినిమా వాళ్ళ ఆశ. అందుకే ఈసారి ఆగస్టు పదిహేనో తారీఖున ఏకంగా నాలుగు సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఆ నాలుగు సినిమాల లిస్ట్ ఏంటి, ఏ సినిమా పరిస్థితి ఏంటి, ఏ సినిమా బాగా హిట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి, సగటు సినీ ప్రేక్షకుడు ఏ సినిమా వైపు మొగ్గు చూపుతున్నాడు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ ఆగస్టు పదిహేనో తారీఖున విడుదలవబోతున్న నాలుగు సినిమాల్లో మొట్టమొదటిది double ismart. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో puri jagannadh గారి దర్శకత్వంలో రామ్ పోతినేని హీరోగా ismart shankar అనే సినిమా రిలీజ్ అయింది. రెండు వేల పదిహేనో సంవత్సరంలో వచ్చిన టెంపర్ సినిమా తర్వాత గట్టి హిట్ ఒక్కటి కూడా లేని puri jagannadh కెరీర్కు ఈ ismart shankar సినిమా ప్రాణం పోసింది. టెంపర్ సినిమా తర్వాత జ్యోతిలక్ష్మి, లోఫర్, ఇజం, రోగ్, పైసా వసూల్, మెహబూబా వంటి సినిమాలు తీసినా అవన్నీ కూడా puri jagannadh కెరీర్లో ఫ్లాపులుగానే మిగిలిపోయాయి. వరుసగా ఆరు ఫ్లాపుల తర్వాత కసితో చేసిన సినిమాయే ismart shankar. నిజానికి ఈ సినిమా హిట్ అవుతుందని ఆడియన్స్ కూడా ఎవరూ అనుకోలేదు. అంచనాలు లేకుండానే వెళ్ళిన ఆడియన్స్కు రామ్లోని వెరైటీ మేనరిజమ్స్ తెగ నచ్చేశాయి. సర్ప్రైజ్ హిట్గా మొదటగా టాక్ తెచ్చుకుని రామ్ కెరీర్లోనే బ్లాక్ బస్టర్ హిట్గా రికార్డులకు ఎక్కింది. ismart shankar సినిమా తర్వాత రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో లైగర్ సినిమాను తీస్తే అది భారీ డిజాస్టర్ సినిమాగా మిగిలిపోయింది. పూరి సినీ కెరీర్నే ప్రమాదంలోకి నెట్టేసింది. దీంతో తనకు లైఫ్ను ఇచ్చిన ismart shankar సినిమానే మరోసారి పూరి నమ్ముకున్నాడు. దానికి సీక్వెల్ను ప్రకటించాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూలై పన్నెండో తారీఖున double ismart సినిమా ప్రారంభమైంది. ఫ్లాపుల్లో ఉన్నప్పుడు ఎలాగైతే ismart shankar సినిమా పూరికి హెల్ప్ అయిందో అదే రీతిలో ఇప్పుడు double ismart కూడా తన సినీ కెరీర్కు ప్రాణం పోస్తుందని puri jagannadh నమ్మకంతో ఉన్నాడు. నిజానికి double ismart సినిమా పాత ఇస్మార్ట్ శంకర్కు సీక్వెల్ కానే కాదు. సీక్వెల్ అన్న ప్రచారం జరుగుతుంది కానీ ఇది సీక్వెల్ కానే కాదు. ఇస్మార్ట్ శంకర్లోని కోర్ ఐడియాని మాత్రమే తీసుకుని మరో కొత్త కథ, స్క్రీన్ ప్లేతో ఈ double ismart సినిమా నడుస్తుంది. సీక్వెల్ అంటే సినిమా కథ ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి కొనసాగించడం. Baahubali one, Baahubali two, Pushpa one, Pushpa two సినిమాలను సీక్వెల్స్ అనొచ్చు. కానీ రాఘవ లారెన్స్ తీసే ముని, గంగా, కాంచన అనే సినిమాలను సీక్వెల్స్ అనలేము కదా. అచ్చం double ismart కూడా లారెన్స్ దయ్యాల సినిమాల మాదిరిగా అన్నమాట. ismart shankar సినిమాలోని మెమరీ ట్రాన్స్ఫర్ అనే ఐడియా ఉంది కదా, సేమ్ ఐడియాని తీసుకుని కొత్త కథను, కొత్త సెటప్ను పూరి రాసుకున్నారన్నమాట. దీన్నే స్పిరిచువల్ సీక్వెల్ అంటుంటారు. మరి ఈ కొత్త కథలో puri jagannadh ఏ చూపించబోతున్నారు అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి ఒక టీజర్, మూడు పాటలు రిలీజ్ అయ్యాయి. ఈ మూడింటిలోనూ మార్ముంత చోడు చింత అనే పాట మాత్రం కాస్త వైరల్ అయింది, కాస్త కాంట్రవర్సీని కూడా మూటగట్టుకుంది. టీజర్ కూడా బాగుంది. లైగర్ సినిమా తర్వాత కసితో ఈ సినిమా కథను రాసినట్టున్నాడు పూరి. జనాలకు ఆ కథ నచ్చితే, రామ్ యాక్షన్ నచ్చితే ismart shankar cinema లాగానే double ismart కూడా హిట్ అవుతుంది. చూడాలి మరి, ట్రైలర్ వస్తే కానీ ఈ సినిమా పరిస్థితి ఎలా ఉంటుందన్నది చెప్పగలం. ఇక ఈ సినిమాతో పాటుగా అదే రోజు mr bacchan అనే సినిమా కూడా రిలీజ్ అవుతుంది. harish shankar దర్శకత్వంలో రవితేజ హీరోగా తెరకెక్కిన సినిమా అది. బాలీవుడ్లో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే వచ్చిన రైడ్ అనే సినిమాకు అఫీషియల్ రీమేక్గా ఈ mr bacchan అనే సినిమా తెరకెక్కింది. హరీష్ శంకర్కు రీమేక్ డైరెక్టర్ అనే పేరును నెటిజన్లు తగిలిస్తూ ఉన్నారు. దబంగ్ సినిమాను గబ్బర్ సింగ్గా తీశారు, హిట్ కొట్టారు. జిగర్తండా సినిమాను గద్దలకొండ గణేష్గా తీశారు, అది కూడా హిట్ అయింది. తాజాగా రైడ్ అనే సినిమాను మిస్టర్ బచ్చన్గా తీస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్తో తీయబోయే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా రీమేకే అన్నది అందరికీ తెలిసిన నిజమే. అయితే మిగిలిన సినిమాల గురించి పక్కన పెడితే రెండు వేల పద్దెనిమిదిలో అజయ్ దేవ్గన్ హీరోగా బాలీవుడ్లో వచ్చిన రైడ్ అనే సినిమా సూపర్ హిట్ టాక్ను తెచ్చుకుంది. కేవలం నలభై కోట్ల రూపాయలు పెట్టి సినిమాని తీస్తే ఏకంగా నూట యాభై కోట్లకు పైగా కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. నిర్మాతలకు కాసుల వర్షాన్ని కురిపించింది. ఆ సినిమా సబ్జెక్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో ఉన్న ఓ ఎంపీ ఇంటి మీద రైడ్కు వెళ్లే అధికారి పాత్రలో అజయ్ దేవ్గన్ కనిపిస్తారు. ప్యాలెస్ను తలపించే ఆ ఇంట్లోకి రైడ్కు వెళ్ళిన తర్వాత ఆ అధికారికి ఎదురైన పరిస్థితులు ఏంటి అన్నదే సినిమా కథ. అదే కథను తీసుకుని తనకు అలవాటైన మార్పులు చేర్పులతో harish shankar గారు రవితేజతో mr bacchan సినిమాను తీస్తూ ఉన్నారు. హరీష్ శంకర్కు ఓ సెంటిమెంట్ ఉంది, రీమేక్ తీస్తే అది హిట్ కొట్టినట్టే అని. ఇప్పుడు mr bacchan కూడా హిట్ అవడం ఖాయమని ఆయన ధీమాగా ఉన్నారు. ఆల్రెడీ హిట్ అయిన సబ్జెక్ట్ను మరింత ఎంటర్టైనింగ్గా చెప్తే అది ఇంకా బ్లాక్ బాస్టర్ అవుతుంది అన్నది harish shankar నమ్మిన సూత్రం. ఒరిజినల్ సినిమాలో అస్సలు లేని పాటలు, ఫైట్లు, కామెడీ ట్రాకులు ఈ రవితేజ సినిమాలో క్రియేట్ చేసి దానికి తగినట్టుగా కథను మార్చుకున్నాడు. కోర్ పాయింట్ మిస్ అవ్వకుండా ఎంటర్టైన్ యాంగిల్ను చేర్చారు. ఇప్పటికే విడుదలైన పాటలు, టీజర్లు కూడా అవే చెప్తున్నాయి. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే మూడు పాటలు రిలీజ్ అయ్యాయి. ఓ టీజర్ కూడా రిలీజ్ అయింది. టీజర్ను చూస్తుంటే రవితేజ మార్కు ఎంటర్టైన్మెంట్ కనిపిస్తోంది. ట్రైలర్ వస్తే కానీ ఈ సినిమా పరిస్థితి ఏంటన్నది అర్థమవుతుంది. చూడాలి మరి రవితేజ harish shankar కాంబినేషన్లో షాక్, మిరపకాయ సినిమాల తర్వాత వస్తున్న ఈ మూడో సినిమా హిట్ అవుతుందో లేదో అన్నది. ఇక ఇదే ఆగస్టు పదిహేనో తారీఖున విడుదలవుతున్న మరో తెలుగు సినిమా ఆయ్. అవునా, ఇదే సినిమా హీరో ఎవరు అని అడగండి. పేరున్న పెద్ద హీరో ఎవరు ఈ సినిమాలో లేనిలేరు. కానీ ఈ సినిమా వెనుక పెద్ద నిర్మాణ సంస్థ ఉంది. అల్లు అరవింద్ గారి కాంపౌండ్ నుంచి ఈ సినిమా వస్తుంది. బన్నీవాస్ ఈ సినిమాకు నిర్మాత. అంతేకాదుండోయ్, జూనియర్ ఎన్టీఆర్ గారి బామ్మర్ది తెలుసు కదా, నార్నె నితిన్, అతడే ఈ సినిమాలో హీరో. ఈ విలేజ్ సెటప్లో కామెడీ ప్లస్ లవ్ కథాంశాల కలయికలో ఈ సినిమా వస్తుంది. చిన్న సినిమాయే అయినా కూడా పెద్ద నిర్మాణ సంస్థ కాబట్టి థియేటర్లు కూడా గట్టిగానే దొరుకుతాయి. సినిమా బాగుందని టాక్ వస్తే చాలు యూత్ ఈ సినిమాకు ఎగబడతారు. మ్యాడ్ సినిమా ద్వారా సినీ ప్రేక్షకులకు ఈ నార్నె నితిన్ బాగానే తెలుసు. సోలో హీరోగా ఆ సినిమా కనుక సక్సెస్ అయితే నార్నె నితిన్కు సినీ ఫీల్డ్లో లైఫ్ ఉంటుంది. సినీ ఇండస్ట్రీలో కెరీర్ను నిర్ణయించే సినిమా కాబట్టి నార్నె నితిన్ కూడా కథ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ఉంటాడు. చూడాలి మరి ఈ ఆయ్ సినిమా ఎలా ఉంటుంది అన్నది. ఇవి టాలీవుడ్ నుంచి ఆగస్టు పదిహేనో తారీఖున రిలీజ్ అవుతున్న మూడు సినిమాలు. అయితే ఈ మూడు సినిమాలతో పాటుగా తమిళ్ నుంచి మరో డబ్బింగ్ సినిమా కూడా ఇదే ఆగస్టు పదిహేనో తారీఖున రిలీజ్ కాబోతుంది. అదే thangalaan. విక్రమ్ హీరోగా పారంజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ఇది. ఈ సినిమాకు సంబంధించిన తెలుగు ట్రైలర్ కూడా ఇప్పటికే రిలీజ్ అయింది. ట్రైలర్ చూస్తుంటే మాత్రం చాలా చాలా ఎంగేజింగ్గా ఉంది. వీలైనంత త్వరగా ఈ సినిమాను చూడాలనిపించేలా ఈ సినిమా ట్రైలర్ ఉంది. బ్రిటిష్ పాలకుడి ఆదేశాలతో బంగారాన్ని తవ్వి తీసే పనిలో ఓ గిరిజన తెగ పడుతుంది. భూమిలో బంగారం ఎక్కడెక్కడ ఉందన్నది ఆ తెగ వాళ్ళు ఈజీగా గుర్తించగలరు. బ్రిటిష్ పాలకుడి కోసం బంగారాన్ని తవ్వి తీసిన క్రమంలోనే ఆ తెగకు ఆరతి అనే మాయా మాంత్రికురాలు తారసపడుతుంది. వాళ్ళ పనిని అడ్డుకుంటుంది. బంగారాన్ని తవ్వి తీస్తున్న గిరిజనుల ప్రాణాలను తీసేస్తూ ఉంటుంది. అతీంద్ర శక్తులు కలిగిన ఆ మాంత్రికురాలిని ఆ గిరిజన తెగ నాయకుడైన thangalaan ఎలా అడ్డుకోగలిగాడు? అసలు ఆ మాంత్రికురాలు ఎవరు? ఆమె ఎందుకు ఆ ప్రాంతాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటుంది అన్నదే సినిమా కథ. మీకు కేజీఎఫ్ సినిమా తెలుసు కదా, బంగారాన్ని తవ్వితీసే కార్మికుల కథ అది. ఇది కూడా కేజీఎఫ్ సినిమా లాగానే, కానీ దీని బ్యాక్డ్రాప్ వేరు. ఈ సినిమా కోసం విక్రమ్ తన రూపురేఖలను ఎంతలా మార్చుకున్నాడు అన్నది సినిమా ట్రైలర్ను చూస్తుంటేనే అర్థమైపోతుంది. ప్రాణం పెట్టి నటించినట్టున్నాడు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచే ఈ సినిమా కథ కోసం పారంజిత్ వర్క్ చేస్తూ ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కార్తీతో మద్రాస్ సినిమాను తీస్తున్నప్పుడే విక్రమ్ను కలిసి ఈ సినిమా ఐడియాను చెప్పాడు. అప్పటి నుంచి ట్రబుల్ చేస్తే పదేళ్లకు ఈ సినిమా వర్కౌట్ అయింది. మొత్తానికి సినిమా పూర్తయింది. ఆగస్టు పదిహేనో తారీఖున ఈ సినిమా విడుదలవుతుంది. అయితే ఈ సినిమా కథ బాగుంటే అందరికీ కనెక్ట్ అయితే మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవ్వటం ఖాయం. ఇవి ఆగస్టు పదిహేనో తారీఖున విడుదల కాబోతున్న నాలుగు సినిమాలు. మరి ఈ నాలుగు సినిమాల్లో ఆడియన్స్ ప్రయారిటీ ఏ సినిమాకు ఉంది? మొదటగా ఏ సినిమాను చూడాలని సగటు సినీ ప్రేక్షకుడు కోరుకుంటున్నాడు అని అడిగితే, కంటెంట్ పరంగా చూస్తే పరభాష సినిమా అయినా సరే thangalaan వైపే తెలుగు సినీ ప్రేక్షకులు కూడా మొగ్గు చూపుతున్నారు. విభిన్న కథాంశాలను తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా ఆదరిస్తూనే ఉంటారు. thangalaan సబ్జెక్టు ట్రైలర్ అన్నది ఇంట్రెస్టింగ్గా ఉండడంతో మొదటగా thangalaan సినిమాకే ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రియారిటీ puri jagannadh గారి సినిమా అయిన double ismartకు ఇస్తున్నారు. అది కూడా డైరెక్ట్ సినిమా కాబట్టి. ఈ సినిమా తర్వాత ప్రియారిటీ mr bacchan సినిమాకు ఇస్తున్నారు. చివరిగా ఆయ్ సినిమాను మాత్రం సినీ ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోవడం లేదు. చాలా బాగుందనే టాక్ వస్తే తప్ప ఆయ్ సినిమాకు ఆడియన్స్ వెళ్ళే పరిస్థితే లేదు. చూడాలి మరి ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా హిట్ అవుతుంది, ఎన్ని సినిమాలు ఫ్లాప్ అవుతాయి అనేది. అన్ని సినిమాలు బాగుండాలనే కోరుకుందాం. ఇదండి ఆగస్టు పదిహేను తారీఖున విడుదలవబోతున్న సినిమాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.